జడ్చర్ల పట్టణంలోని డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అభివృద్ధి చేస్తున్న telangana బొటానికల్ గార్డెన్లో అరుదైన ఆర్కిడ్ జాతులు పుష్పించాయని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అప్పియా చిన్నమ్మ అన్నారు. సాధారణంగా ఆర్కిడ్ జాతులు దట్టమైన అడవుల్లో, తేమ ఎక్కువ గల ప్రదేశాల్లో నీడలో పెరుగుతూ ఉంటాయి. telangana రాష్ట్రంలో కేవలం 31 జాతులు మాత్రమే ఉన్నాయంటే అవి ఎంత అరుదైనవో అర్థమవుతుంది. అందమైన పూలనిచ్చే ఈ మొక్కలు అటవీ స్వచ్ఛతను తెలుపుతాయి. అలాంటి అరుదైన ఆర్కిడ్ జాతులను దేశంలోని నలుమూలల నుండి సంగ్రహించి వాటిని telangana బొటానికల్ గార్డెన్లో పెంచుతున్నామని గార్డెన్ సమన్వయకర్త డాక్టర్ బి సదాశివయ్య తెలిపారు. వాటిని సేకరించడమే కాదు, పెంచడం కూడా కత్తి మీద సాము లాంటిదేనని, వాటికి అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కల్పించినప్పుడే అవి పెరుగుతాయని సదాశివయ్య పేర్కొన్నారు. వాటి కోసం గార్డెన్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, అందువల్ల కాలానుగుణంగా అవి పుష్పిస్తాయని సదాశివయ్య తెలిపారు. అటువంటి అరుదైన ఆర్కిడ్ జాతికి చెందిన జియోడోరం లాక్సిఫ్లోరం అనే మొక్క గార్డెన్లో పుష్పించింది. దీనిని 2 సంవత్సరాల క్రితం నల్లమల్ల అడవుల్లో సేకరించి గార్డెన్లో సంరక్షిస్తున్నామన్నారు. ఈ అరుదైన మొక్కలు గార్డెన్లో ఉండడం వల్ల కళాశాలలో జీవశాస్త్రం, అదేవిధంగా పీజీ వృక్షశాస్త్రం చదివే విద్యార్థులకు ఉపయుక్తంగా ఉంటుందన్నారు. సుమారు 30 సెంటీమీటర్లు పెరిగే ఈ మొక్క కేవలం 4 నుంచి 8 పుష్పాలను మాత్రమే పుష్పిస్తుందని, అవి లోపల ముదురు బంగారు వర్ణంలో ఉండి బయట లేత పసుపు రంగులో చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ జాతి భారతదేశానికి చెందిన స్థానీయ మొక్క. ఇవి దేశంలో ఆంధ్రప్రదేశ్, అస్సాం, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, గుజరాత్, ఒడిషా, పశ్చిమ బెంగాల్లో తేమతో కూడిన ఆకురాల్చు అడవుల్లో మాత్రమే పెరుగుతాయి. telangana రాష్ట్రంలో గుర్తించడం ఇదే మొదటిసారి అని డాక్టర్ సదాశివయ్య వివరించారు.
అందరికీ నమస్తే. నా పేరు Sadashiva, associate professor of botany, doctor BRR government degree college జడ్చర్లలో పనిచేస్తున్నాను. మనం ఇప్పుడు telangana బొటానికల్ గార్డెన్లో ఉన్న కొత్త కేశవులు నెట్ హౌస్లో ఉన్నాం. ఈ నెట్ హౌస్లో గత 2 సంవత్సరాల క్రితం కలెక్ట్ చేసినటువంటి కొన్ని ఆర్కిడ్స్ ఇప్పుడు ఫ్లవరింగ్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ అవుట్ సైడ్లో లైట్ ఎల్లో కలర్ ఉండి లోపల డీప్ గోల్డెన్ ఎల్లో కలర్తో ఉన్నటువంటి ఈ ఫ్లవర్స్ కలిగినటువంటి మొక్క. దీన్ని జియోడోరం లాక్సిఫ్లోరం అంటారు. ఇది ఇండియా ఎండమిక్, కేవలం ఇండియాలోనే ఉంటుంది, ఇతర దేశాల్లో ఉండదు. ఇండియాలో అస్సాం, ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్, గుజరాత్, జార్ఖండ్ అండ్ ఛత్తీస్గఢ్లో ఉంటుంది. దీన్ని 2 సంవత్సరాల క్రితం నల్లమల ఫారెస్ట్లో కలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు telangana రాష్ట్రంలో గుర్తించడం ఇది మొదటిసారి అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి లేత పింక్ మరియు తెలుపు రంగులతో మిక్స్ అయి ఉన్నటువంటి ఈ మొక్క జియోడోరం డెన్సిఫ్లోరం అంటారు. ఇది ప్రపంచమంతా చాలా చాలా కామన్గా ఉంటుంది. అదేవిధంగా మన దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో ఉంది. మన telangana రాష్ట్రంలో కూడా అనేక అడవుల్లో ఉంటాయి. ఈ ఆర్కిడ్లు అనేటువంటివి చాలా అరుదైనటువంటి మొక్కలు. ఎక్కడైతే ఏ ఫారెస్ట్లో అయితే ఆర్కిడ్స్ బాగా పెరుగుతున్నాయో ఆ ఫారెస్ట్ స్వచ్ఛంగా ఉంది అని చెప్పొచ్చు.
అంతటి మనకు క్లారిటీని ఇస్తాయి. ఇవి ఒక సూచికలాగా పనిచేస్తూ ఉంటాయి. సో ఇటువంటి అరుదైన మొక్కలు ఇక్కడ చదువుకున్నటువంటి జీవశాస్త్రము, వృక్షశాస్త్రం చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. వీటిని విద్యార్థులు చూసి తమకు సిలబస్లో ఉన్న వాటిని అన్వయించుకోవడం కోసమే ఈ ఇక్కడ telangana బొటానికల్ గార్డెన్ ఏర్పాటు చేసి రకరకాల ప్రాంతాల నుంచి మొక్కలు కలెక్ట్ చేసాం. ఈ బొటానికల్ గార్డెన్లో ఇప్పటి వరకు 20 రకాల ఆర్కిడ్స్ని మేము సంరక్షించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా అనేక ఆర్కిడ్స్ని సంరక్షించాలని చూస్తూ ఉన్నాం. Thank you very much.